వాడు త్రిమూర్తుల చేత సావులు లేని శక్తి చే నీలవడచే రామా మిము చెన్న కాడయ రక్ష చూడు. ఏమి చేతాము ఈ రాత్రి ఎట్లు గడచోద. ఆ మహాత్మా, వాడు త్రిమూర్తుల చేతను వాడి కాళికాదేవి చేతను సంవత్సరానికి ఒక్క తూరియే మీ పోటీ ఉత్తమ రాజులు తెచ్చి వాని కాళికాదేవి ఎదుట నరబలి చేసి మితిలేని వరములు పొందినాడు స్వామి. వాడు మహామాయ కాడు, మహాజ్వాల కాడు. అందులో ఇంద్రజల, మహేంద్ర జల, అస్తలాఘవ, ప్రస్తలాఘవ, భగవంతున జలస్తమున వాయుస్తమున ఇటువంటి మాయ విద్యలుంది మహానేత్రి స్వామి. ఈ రాత్రి కడుచుడు కడు దుర్లభం స్వామి. శ్రీరామచంద్రాడు రాత్రి కడుచుడు కడుచుడ కడు దుర్లభం స్వామి.
విభీషణ, అతి యోజన దూరన మన జాంబవంతుని యాజ్ఞానుసారంగా మన ఆంజనేయుడు వస్తున్నాడు. నీవిటిరము.
ఆ మహామంత్రి స్వామి ఆంజనేయుడు వచ్చిన కార్యం సాధిస్తున్నాడు.
కావాయ శ్రీ రఘురామ పారే పంచభూషిత గుణధామ.
కావాలి శ్రీ రఘు రామ పాలి పంచపోషిత గుణధామ.
దేవాది దేవ యోగి నాజ నవన
దేవాది దేవయోగినాథ నవన
సేవాకుండగు నిన్ను సేవాకుండగు నిన్ను చేరి
చేరి రక్షద దేవ కావాలి శ్రీ రఘు రామ పాలి పంచపోషిత గుణధామ.
చట్టాదానాభాసిక్షా పారి కుండారీ కాదాలక్ష శరణాని మ్రాక్షదా శరణాని మ్రాక్షదా కరుణ గుణ వేలమ
కావాలి శ్రీ రఘు రామ.
రామ కవవే కవవే ధిమిత ధిమిత ధిమిత. దేవా రామచంద్ర శ్రీ రఘురామచంద్ర నిన్ను భజింపకనుండ వశంబి మాకో. నీ మహోత్తారక నామ మంత్ర జపధ్యాన సుధామధు వానరేణి. దుర్వార భవర్ది దాటన సత్యం వేణి.
ముని పొంగములైన రామా రామా రణరంగ భీమ హనుమాయని దర్శనమిమ్ము రాఘవా. ప్రభో రామచంద్ర, అఖండ దొడ్డండ మహాభగవరుద్ర, హార్యాశాప విమోచన మారిచ రక్షాది భంజన పితృపక్ష పరిపాలనా జనక తనోయాశ్రమణాయో శ్రీరామచంద్రమూర్తి తమ దివ్య చరణారవింద్రవతి దండ ప్రణామము దేవాదివ్య ప్రభావ.
మారుతి మారుతి వీరాంజనేయ పవనతనయ ప్రభంజనతనయ వాయునందన దీర్ఘాశమస్తు శుభమస్తు లెమ్ము లెమ్ము మారుతి లెమ్ము లెమ్ము.
భాగ్యం బాయ్ మహాత్మా, భాగ్యం బాయ్.
మారుతి ఆ
పావని వీరజ్ఞేశ్వర పవమానతనయ వీరాంజనేయ నన్ను చోటు పిలిపించారు. ఇందులో కార్యార్థం ఏమంటున్నారు దేవా?
మారుతి నేను పిలిపించే కారణమా? అది కాక మరి చెప్తే వినము, మరి చెప్తే వినము మారుతి, మరి చెప్తే వినము. హనుమంతా విను రావణుని పనుకున్న మైరావణుడు మనల జయంపగవచ్చుననుచు విభీషణుడు చెప్పే అందరు వినగా, విభీషణుడు చెప్పే అందరు వినగా. ఆ ఆ ఆ ఆ మారుతి దుష్టాత్మని రావణ బ్రహ్మ ఆ యొక్క మనతో జయింపజాలక తన మంత్రి అయిన విద్వజ్జుని పాతాళాన్ని పంపించి పాతాళపురం వేలే మైరావణాసురుని తోడుకొని వచ్చినాడు వాడు విద్వజ్జుడనేవాడు. వచ్చి వానికి వాని కష్టమంతా వితంతో చెప్పుకోనగా వాడు మైరావణాసురుడు ఇదే రాత్రికి ఒక ఘనమైన ప్రతిజ్ఞ పలికినాడు. ఇది రాత్రికి వచ్చి మా ఇరువురి అన్నదమ్ములు తీసుకొని పోయి వాని కులదేవతగా ఉండే కాళికాదేవి పాదాల చేత నరబలు చేస్తున్నాడు. ఆంజనేయ, మా ఇరువురి అన్నదమ్ములకు వాని కాళికాదేవి పాదాల చేత నరబలు చేస్తున్నాడట. ఈ కార్యము నీ దండము రోజుమా పవనందన.
దేవదేవా, ఇంతటి స్వల్ప కార్యార్థములకే మీరు చింతాక్రాంతులై ఉన్నారా స్వామి?
ఆ ఆ ఆ
అందరికి మరి చెప్పలేదు. దేవా, నీ కృపచేతను దేవేంద్ర ప్రముఖులెల్ల వినయిత ఏ విధంబునైన కాచత నిర్మల వనల శరలకెల్ల ఇంపుదలర్ప.
దేవా రామచంద్ర, మీ కృప కటాక్ష వీక్షణము నాలో ఉండును కుదర్థమేనా? నా తోక చేత నీ కోట రీతిగా పాఠంగా మరేగడుతున్నాను. దానిలో నీవు నీ సోదరుడు డెబ్బై రెండు వేలు కమసైన్యముతో సహా కోటలో సుకృతిందుడి మహాత్ములారా.
మారుతి, ఏమి నీ తోక చేతనే ఈ సూర్యాద్రి పర్వతానికి చుట్టున్నావా? పైన సూర్యమండలం, ఆ యొక్క పైన సూర్యమండలం, ఆ యొక్క నక్షత్ర మండలం, సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్ర మండలం, పైన బ్రహ్మకథ అడుగున తలాతలం దిగత్తలము, ఆ యొక్క పాతలం నుడిగొడుతున్నావా నీ బాలవారము? ఆ కోటలో నేను నా సోదరుడు లక్ష్మణ స్వామి సుగంధులు చెందవగిన అంత మాత్రం కావించి.
మహా.